మీరెప్పుడైనా విన్నారా ఒక పండగలో వేలాది మంది కర్రలతో రక్తపాత యుద్ధం చేస్తారని? కానీ ఇది కోపంతోనో శత్రుత్వంతోనో కాదు, ఒక పురాతన సాంప్రదాయం కోసం. అవే ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లా దేవరగట్టు బన్నీ ఉత్సవాలు. ఇలా కర్రలతో యుద్ధం చేయడానికి కారణం, పూర్వం మునులు లోక కళ్యాణం కోసం యజ్ఞాలు చేస్తుండగా మణిమల్లాసుర అనే రాక్షసులు విధ్వంసం సృష్టించేవారు. మునులు ఈ విధ్వంసాన్ని తట్టుకోలేక శివపార్వతులను వేడుకుంటారు. అప్పుడు ఆ ఆది దంపతులు మాల మల్లేశ్వరులుగా అవతరిస్తారు. ఆ ఇద్దరి రాక్షసులతో భీకర యుద్ధం చేసి సంహరిస్తారు. కానీ సంహరించే ముందు నరుడి చేతిలో మరణం లేకుండా వరం పొందిన రాక్షసులు శివుడి చేతిలో మరణించడం అదృష్టమని భావించి చనిపోయే ముందు తమకు ప్రతి ఏటా నరబలి కావాలని కోరుతారు. దానికి శివయ్య నిరాకరించి గొరవయ్య తొడ రక్తాన్ని నైవేద్యంగా స్వీకరించండి అని అంటాడు. అప్పటి నుంచి ప్రతి విజయదశమి నాడు ఉత్సవమూర్తులను ఊరేగింపుగా తీసుకెళ్తూ మూడు గ్రామాల భక్తులు కర్రల సమరం చేస్తారు. ఇది శివుడి విజయానికి గుర్తుగా చేసే సాంప్రదాయం. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.